మూసీ నదీ పరీవాహక ప్రాంతాల అభివృద్ధికి చర్యలను వేగవంతం చేయాలని CM రేవంత్ అధికారులను ఆదేశించారు. మూసీ రివర్ బౌండరీస్ లొకేషన్ స్కెచ్తో పాటు పలు వివరాలను అధికారులు సీఎంకు వివరించారు. వీలైనంత త్వరగా ప్రక్రియ ప్రారంభించేందుకు కసరత్తు పూర్తి చేయాలని, ముందుగా మూసీని శుభ్రం చేయాలని CM స్పష్టం చేశారు. HYD నగరంలోని చారిత్రక కట్టడాలను కలుపుతూ ఉండేలా మూసీ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. మూసీ నదీ పరీవాహక ప్రాంతాల అభివృద్ధికి చర్యలను వేగవంతం చేయాలని CM రేవంత్ అధికారులను ఆదేశించారు. మూసీ రివర్ బౌండరీస్ లొకేషన్ స్కెచ్తో పాటు పలు వివరాలను అధికారులు సీఎంకు వివరించారు. వీలైనంత త్వరగా ప్రక్రియ ప్రారంభించేందుకు కసరత్తు పూర్తి చేయాలని, ముందుగా మూసీని శుభ్రం చేయాలని CM స్పష్టం చేశారు. HYD నగరంలోని చారిత్రక కట్టడాలను కలుపుతూ ఉండేలా మూసీ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని సూచించారు.